హాయ్ వ్యూయర్స్, ఇవాళ Mashroom Biryani ఎలా చేయాలో Easy తెలుసుకుందాం. ముందుగా ఒక ప్యాకెట్ మష్రూమ్స్ని తీసుకున్నాను. సో ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసుకునే ముందు ఒక గ్లాస్ బాస్మతి రైస్ని నేను నానబెట్టుకున్నాను. ఎందుకంటే మిగిలినవన్నీ మనం రెడీ చేసుకునేలోపు రైస్ నానతాయి కాబట్టి. సో ఇక్కడ నానబెట్టుకున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బిర్యానీ ఆకు తీసుకున్నాను, కొద్దిగా మిరియాలు, లవంగాలు, కొంచెం జీలకర్ర, యాలుకలు, షాజీరా, కొద్దిగా సోంపు, లవంగాలు, చెక్క, పువ్వు ఇవన్నీ తీసుకున్నానండి. ఇంకా రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఆనియన్స్ కూడా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. అండ్ రెండు టమాటా తీసుకొని, చిన్నవి అయితే రెండు టమాటా తీసుకోండి, లేదు పెద్దదైతే ఒక టమాటా తీసుకొని మిక్స్ చేసుకొని గ్రైండ్ పట్టుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనకి ఇందులో కొద్దిగా నెయ్యి కావాలి, ప్లస్ కర్డ్ కూడా కావాలండి. సో ఇప్పుడు టమాటో కూడా దీన్ని కూడా మిక్స్ చేసుకొని రెడీ పట్టుకుందాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అవి కామన్గా ఉంటాయి కాబట్టి అవి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇవి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ముందుగా పాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నానండి. సో ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నాను, అలాగే కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ మరియు నెయ్యి వేడైపోయిందండి. సో ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాము. సో ఇది రెడీ అయిపోయింది. ఈలోపు నేను ఇవి కూడా కట్ చేసుకున్నానండి, మష్రూమ్స్ కట్ చేసుకున్నాను. బాగా నీట్గా కడిగేసి ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోండి, ఎందుకంటే దీంట్లో పైన మట్టి ఉంటుంది కాబట్టి మళ్ళీ అది అలాగే ఉంది అంటే బిర్యానీ స్పాయిల్ అయిపోతుంది. సో ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసిన తర్వాత ఇలా నీట్గా కట్ చేసుకున్నాను. ఓకేనా? సో ఇప్పుడు రెడీ అయింది కదా, ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాం. సో మనం రెడీ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటిగా యాడ్ చేస్తున్నానండి. ఫస్ట్ పువ్వు వేసాను, యాలకులు కొంచెం ట్విస్ట్ చేసి వేయండి యాలకులు. నెక్స్ట్ సాజీరా వేసాను. అలాగే కొంచెం యాడ్ చేసినప్పుడు ఇట్లా కలుపుకుంటూ ఒక్కొక్కటిగా యాడ్ చేయండి. చెక్క, అలాగే లవంగాలు, కొద్దిగా సోంపు, అలాగే కొద్దిగా జీలకర్ర. సో ఇవన్నీ ఒకసారి కలిపిన తర్వాత ఆకు బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకుందాము. ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుకుంటూ ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి.
మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి స్టవ్ వచ్చేసి, ఎందుకంటే హై పెడితే మాడిపోతుందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇలా ఆనియన్స్ని కూడా బాగా కలిపేద్దాం. ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. సో దీన్ని కూడా ఇలా ఒక నిమిషం పాటు కలుపుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేశాను. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. బాగా కలుపుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకొని మిక్సీ పట్టుకున్నాం కదండి టమాటాని, సో దాన్ని యాడ్ చేసుకుందాం. ఇది కూడా ఒకసారి ఇలా కలిపేసి ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టి ఉంచుతామండి. నెక్స్ట్ ఇప్పుడు పెరుగుని యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా నేను దీంతో రెండు స్పూన్లు వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేస్తున్నానండి. ఇది కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలపండి. సో ఇప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అక్కర్లేదండి, ఒక ఫైవ్ మినిట్స్ సెవెన్ మినిట్స్ అట్లా ఉంచేయండి. ఆయిల్ కొంచెం పైకి తేలేలాగా. చూసారుగా, ఇలా ఆయిల్ పైకి తేలుతుందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని ఇందులోకి యాడ్ చేసుకుందాం.
వీటిని బాగా ఒకసారి కలుపుకుందాం. ఇరిగిపోకుండా కొంచెం నిదానంగానే కలపండి. కొద్దిసేపు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుందాము. సో చూసారు కదా, ఇలా ఇప్పుడు కూడా కొంచెం ఆయిల్ తేలుతుంది. ఇంతవరకు సరిపోతుందండి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ తీసుకోవాలండి. అవి నేను ఇందులో పోసేసుకొని తీసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపి ఇప్పుడు సరిపడినంత ఉప్పు యాడ్ చేద్దాం. ఒకసారి మొత్తం బాయిల్ అయిన తర్వాత ఉప్పు చెక్ చేసి కొద్దిగా తక్కువగా ఉంటే మళ్ళీ కొంచెం యాడ్ చేద్దాం. సో మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. మూత తీసి చూసుకుందాం. చూసారా, వాటర్ బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని, బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. లైట్గా ఇందులో లెమన్ పిండుకుందామండి. కొద్దిగానే పిండుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా ఉంచుకుందాం. టెన్ మినిట్స్ వచ్చిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూసి సిమ్లో పెట్టుకొని ఇంకొక మరొక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాం. టెన్ మినిట్స్ అయిందండి. ఒకసారి మూత తీసి చూసుకుందాం. వావ్, స్మెల్ అయితే అదిరిపోయిందండి. టేస్ట్ ఎలా ఉంటుందో. ఇప్పుడు ఒకసారి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇంకా సిమ్లో పెట్టేసుకోండి. మూత తీసి చూద్దాము. Wow, tasty tasty mushroom biryani ready అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎలా అనిపించిందో. Thank you viewers.